అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజుల్లో కొందరు వ్యక్తులు నలుగురు ఉన్నారనే ఇంగిత జ్ఞానం లేకుండా పట్టపగలే నడి రోడ్డుపై ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇక తాజాగా ఓ యువకుడు బైక్ పై వచ్చి వీధిలో నడుచుకుంటూ వెళ్తున్న ఓ మహిళను ముద్దు పెట్టుకొని అక్కడి నుండి పరారయ్యాడు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇక సీసీటీవీ దృశ్యాలను సచిన్ గుప్తా అనే వ్యక్తి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వీడియో కాస్త వైరల్గా మారడంతో నెటిజన్లు ఆ కామాంధుడిపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేయాలని డిమాండ్లు చేస్తున్నారు. ఈ వైరల్గా రిపీట్ ఇక ఈ వైరల్గా మారుతుందంట రిపీట్. ఇక ఈ వీడియో వైరల్గా మారడంతో ఈ వీడియో రిపీట్. ఇక ఈ వీడియో వైరల్గా మారడంతో పోలీసుల దృష్టికి కూడా వెళ్ళింది.